నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
రావులపాలెం మండలం ఊబలంక శివారు తోకలంక అనే గ్రామం బాహ్య ప్రపంచానికి దూరంగా లంక పొలాలకు మధ్యలో ఉండే ఓ గ్రామం. ఈ గ్రామంలో సుమారు 100 కుటుంబాల వారు శాశ్వత గృహాలను నిర్మించుకొని నివాసం ఉంటున్నారు. మంగళవారం ఉదయం బ్యారేజీ వద్ద 14.30 అడుగులకు చేరి రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేయడంతో తోకలంకకు వెళ్లే దారి గోదావరి జలాలతో మునిగిపోయి రాకపోకలకు పూర్తిగా అంతరాయం ఏర్పడింది. అయితే గోదావరి నీటి మట్టం అంతకంతకు పెరగడంతో ఈ సాయంత్రానికి వరద తోకలంక గ్రామాన్ని చుట్టూ ముట్టవచ్చునని స్థానికులు వెల్లడించారు.
అవి రావు, నా రాదు. ఇక్కడ రాకుండా మమ్మల్ని పెద్దలు.